Hello guys, welcome back to our channel. Already thumbnail చూసే ఉంటారు కదా, నేను హెయిర్ గ్రోత్కి ఆయిల్ అయితే చెప్తున్నానండి. ఇది పక్కగా హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. దీనికోసం ఈ సైజులో ఉన్న ఉల్లిపాయలు నాలుగు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలాంటి స్టీల్ గిన్నె ఒకటి పెట్టుకొని, ఇది కొబ్బరి నూనె అండి, నేను బయట షాప్స్లోనే కొనుక్కుంటాను. ఈ బాటిల్ వచ్చి నాకు హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఈ బాటిల్ అంతా ఇలా గిన్నెలో వేసేసుకోవాలి. ఆయిల్ అంతా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మరిగించుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వాడే పద్ధతిలో వాడితే హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. మీకు రిఫరెన్స్ పిక్ కూడా యాడ్ చేస్తాను. నేను ఈ ఆయిల్ వాడాకనే నా హెయిర్ అయితే గ్రోత్ అయిందండి, లేకపోతే ఇంతకుముందు అయితే చాలా ఊడిపోయేది. ఇవి మరుగుతున్నప్పుడే వన్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక్కొక్కసారి ఇవి పొంగిపోతూ ఉంటుంది ఆయిల్ అనేది. తర్వాత ఒక నాలుగైదు మందార ఆకులు ఇలా చిన్నగా కట్ చేసి అవి కూడా వేసుకొని ఉల్లిపాయలు మందార ఆకులు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఆయిల్లో ఇలా మరిగించుకోవాలి. ఇవి క్రిస్పీగా అయ్యి నురగంతా తగ్గిపోతుందండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఆయిల్ అనేది మరిగినట్టు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా చల్లారిన తర్వాత వడకట్టుకొని స్టోర్ చేసుకోవడమే. చూసారు ఆయిల్ ఎంత ప్యూర్గా ఉందో. ఈ ఆయిల్ కూడా ఇలా కొంచెం ఏళ్ళతో తీసుకుని ఇలా స్కాల్ప్కి అప్లై చేసి ఒక ఫైవ్ మినిట్స్ మసాజ్ చేయడం వల్ల అందులో ఉన్న సెల్స్ అనేవి యాక్టివేట్ అయ్యి హెయిర్ గ్రోత్ అనేది మంచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయిల్ చూసారా, నేను బాటిల్ వేసాను, ఇంత తక్కువలో అయింది.